మాధవాయ స్వాహ. చేయగడుకో అమ్మ, చేయగడుకున్నాగా లోపల కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేయగడుకో. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర శ్రీకృష్ణ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ సౌఖ్య నారదన అచ్యుతాజనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు వెనక్కి తెచ్చుకోండి. ఉత్తిష్టంత భూత ప్రదేశ ఏతే భూభారక ఏతే కమయోజన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూం భువః ఓం భువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః. ఓం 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 మమానుకోండి. ఉపాస ద్వారా అశ్వయుజమాస ద్వారా శ్రీ పరమేశ్వర ప్రసాద శ్రీమూర్తి శ్రీమన్నారాయణ అత్యోద్భవస్య కిరణ్ కుమార్ నామధేయస్య శ్రీమాన్ శ్రీవత్స కాశ్యపాగోత్రోద్భవస్య కిరణ్ కుమార్ నామధేయస్య యజమాన సర్వపత్ని అమ్మ లక్ష్మీ లావణ్య నవ్య లక్ష్మీ నవ్య నామధేయస్య మమ అనుకోండి. సహ కుటుంబస్య సమాజ సక్షయ వస్త్రైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధర్మార్థ కామమోక్ష చతుర్థ పురుషార్థ ఫలసిద్ధ్యర్థ నారిపుటే రాజద్వారే సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థ సమావయో సకల గండ దోష నివృత్తి ద్వారా శ్రీ పరమేశ్వరి పరమేశ్వర ప్రసాద ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మిన్ గ్రామే స్థానం సర్వేషాం మహాజనానం వ్యాధి చోర భయ దుర్భిక్ష అతివృష్టి చలావృష్టి రాజబాధాది సహిత శ్రీ వేణుగోపాల స్వామి శ్రీమద్ భగవద్గీత పారాయణ గ్రంథ దేవతాభ్యో నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. రెండు పూలు వచ్చేసి యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాదు ఆయుష్మగ్నియం ప్రతిమం శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తేజ. శ్రీ రాధాసహిత శ్రీ వేణుగోపాల స్వామి నమః. శ్రీమద్ భగవద్గీత పారాయణ గ్రంథ దేవతాభ్యో నమః. యజ్ఞోపేతార్థం పుష్పం సమర్పయామి. అలంకరణార్థం పుష్పం సమర్పయామి. అలా ఇచ్చేసి అమ్మ నెమ్మదిగా ముందర స్వామివారి దగ్గర ఇక్కడ అక్కడ ఇక్కడ ఏంటో ఇక్కడ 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 ఏ కొద్ది కొద్దిగా చేయండి. ఓం కే ఓం కేశవాయ ఓం నారాయణ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం కృష్ణాయ ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ నమో శ్రీకేశాయ నమో పద్మనాభాయ నమో దామోదరాయ నమో సంకర్షణాయ నమో వాసుదేవాయ నమో ప్రద్యుమ్నాయ నమో అనిరుద్ధాయ నమో పురుషోత్తమాయ నమో అధోక్షయాయ నమో నారదాయ నమో అచ్యుతాయ నమో జనార్దనాయ నమో ఉపేంద్రాయ నమో హరే నమో శ్రీకృష్ణాయ నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో కృష్ణాయ నమో కమలానాథాయ నమో వాసుదేవాత్మే నమో పుణ్యాయ నమో లీలామానుష విగ్రహాయ నమో శ్రీవత్స కౌస్తుభధరాయ నమో యశోదావత్సలాయ నమో హరే నమో చతుర్భుజా చక్రాశ గదా శంఖార్జునాయ నమో దేవకీ నందనాయ నందగోప్రియాత్మన ఏక సంహారిణే నమో బలభద్ర ప్రియాయ నమో పూతనా జీవిధరాయ నమో శకటాసుర భజనాయ నందవరయ జనానందయ సచ్చిదానంద విగ్రహ అనఘానము నవనతనహారాయము ముచుకుంద ప్రసాదగానము షోడహస్త్రీ సహస్రీశానము త్రిభంగినేనము మధురాకృతయము సుఖవాగ మృతాబ్దందనము గోవిందాయనము యోగినాపతయము వత్సవాడతరనము ధేనుకాసుర భజన కృష్ణావర్తనము యమళార్జున భజన ఉత్తామతాళ శ్యామలాకృతయము గోప గోపీశ్వరాయనము యోగినేనము కోటి సూర్య సమప్రభామిళాపతయను పరంజ్యోతిషము యాదవేంద్రయము యదుద్వానమాలయన పీతవాసేను పారిజాతాపహారకాయన గోవర్ధనాచల గోపాలయము సర్వపాలకాయను అజయనము కామజనకాయన గంజోజయము మధుగ్రేను మధురానందనం ద్వారకానాయకనము బలినేనము బృందావనాంత సంచారిణేనము తులసీధామ భూషణాయనము శమంతక మణిర్హర్తే నరనారాయణ కుబ్జా కృష్ణాంప్రదన మహినేనము పరమపురుషాను ముష్టికా సురచాణూర మల్లయుద్ధ విశారద సంసార వరిణే కంసారయనము మురారయను నరకాంతనాది బ్రహ్మచారిణి కృష్ణ వ్యసనగర్గాని సుభాసర క్షేత్రేమం దుర్యోధన కులాంతకాయ క్రూరవర్ధాయ సురు ప్రదర్శకాయనము సత్యవాక్యము సత్యసంకల్పయనము సత్యభామార్తన జైనేనము సుభద్రా పూర్వజనము జిష్టనము భీష్మముక్తి ప్రదాయకనము జగద్గురేము జగన్నాథను వేణునాథ విశారదన సువాసర యుద్ధం బాణాసురగణాథ శ్రీకృష్ణము బరివరావతరం పార్థసారథ వ్యక్త గీతామృత మహోదయము కాళీయ పణి మాణిక్యరంజిత శ్రీపదాంబుజను దామోదరాయమం యజ్ఞభోక్తనం దానవేంద్ర వినాశకాయ పరస్మై బ్రహ్మణేన పన్నగాసన వాహనం జలక్రీడ సమాసక్త గోపి వస్త్రాభరణ పుణ్యశ్లోకాను తీర్థవాదన వేద వేద్యన దయానధేమం సర్వతీర్థ సర్వగ్రహ రూపిణే పరాత్పరాయ కేశవాయ నారాయణ మాధవాయ గోవిందాయ భగవద్గీతను చేయండి. నారాయణ పృథివ్యా విష్ణుదేవత్వం పరమత్యుచ్చే శ్రీ రాధాకృష్ణ శ్రీ వేణుగోపాల స్వామి నమః. శ్రీమద్భగవద్గీత పారాయణ గ్రంథదేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ఎవరు ఇక్కడ భారత గారు బయట పెట్టినది. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాబ్ధే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై రథాచార్య పురోగమై హిరవేశ్వరమై సత్కృతాయ మంగళం. రాధాసఖి శ్రీ వేణుగోపాల స్వామి నమః. శ్రీమద్ భగవద్గీత పారాయణ గ్రంథదేవతాభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవత ఆనందకర్పూర నీరాజనం నరేష్ లైక్ చేర్చిన చేస్తాం భక్తులై కింద లైక్ కలగదు. గోవిందా గోవిందా గోవింద. విజయ ఆయుర్వేద ఐశ్వర్యాభివృద్ధి మనోవాంఛ మదైశ్వర్య భగవత్ పిల్లల పేర్లు ఇంకా లేదా శీఘ్రం సుపుత్రావాప్తిరస్తు భగవత్ ప్రసాదిరస్తు మనోవాంఛావత మహదైశ్వర్యాభివృద్ధిరస్తు. పట్టు అన్నదా ప్రదక్షిణ చేయండి. యాని కాంచి పాపాన్యన్మ అంతర్గతాంజనాంతాన్ ప్రణశ్యతు ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మ పాప భవాద్రాహి మాం కృపాదేవ శరణాగత వత్సల అన్యథా శరణనాస్తవే శరణ మమానుకోండి తస్మాత్ కారుణ్య భవేన రక్ష రక్ష జనార్దన రాధా సఖి శ్రీ వేణుగోపాల స్వామి శ్రీమద్ భగవద్గీత పారాయణ గ్రంథ దేవతాభ్యో నమః. సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షయకర శ్రీ విష్ణు పాదోదకం పావనం.
శుభం. ఏమ్మా అక్కడ కుంకుమ బొట్టెట్టుకో, నువ్వు కూడా కుంకుమ బొట్టెట్టుకో అబ్బాయి. అక్కడ తీసుకునేవి ఏమిటవి? ఆ పువ్వు తీసుకుని అమ్మ నువ్వు పువ్వు తీసుకో, నువ్వు తమ తాంబూలం తమలదే తులసిదళం తీసుకో అబ్బాయి. అలా పెట్టుకోండి, గ్యాస్ పెట్టుకోండి. అమ్మాయి ప్రసూతాస్త్రం చందనం ఆయుర్వేదం అఖండ సౌభాగ్య శ్రీకర పుత్రావాప్తి భగవత్ ప్రసాద సిద్ధి.